హాయ్, అందరు బాగున్నారా? ఈరోజు నేను నేను ఒక చిన్న అవేర్నెస్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. నా లైఫ్లో నేను నష్టపోబోయి కొంచెం జాగ్రత్త పడ్డం వల్ల బయటపడ్డాను. కానీ నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది మోసపోయి కూడా బయటికి చెప్పుకోలేకుండా ఉన్నారో అని నాకు అనిపించింది. ఈ మధ్య meesho అదేంటి లాటరీ first prize పద్నాలుగు లక్షలు, second prize car, third prize scooty, ఇట్లా ఫ్లిప్కార్ట్, meesho, అమెజాన్, ఐజియో వీటి పేర్లతో వస్తున్నాయి కదా. ఇంతకుముందు మొ కాల్స్ వచ్చేవి ఫోన్కి, కానీ ఇప్పుడు ఏకంగా ఇంటి అడ్రస్లకు పంపించేసి మమ్మ మనల్ని ఫోన్ చేయమని చెప్తున్నారు. దాన్ని మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా కొంచెం లో క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూసి అబ్బా నాకు వచ్చేసింది ప్రైజ్ అని ఫోన్ చేశారు. అందులో ఉన్న నెంబర్కు ఫోన్ చేయడానికి ట్రై చేస్తారు. ట్రై చేసిన తర్వాత వాడు ఫస్ట్ ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు ఫస్ట్ ఇన్కమ్ ట్యాక్స్ ఒక అరవై వేలు కడితే మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. పోనీలే అరవై వేలు కడితే మనకు పద్నాలుగు లక్షలు వస్తాయి, లేదంటే పది లక్షలు వస్తాయి కదా అని ఎట్టో కట్ట తెచ్చి అరవై వేలు కడతాం. అరవై వేలు కట్టిన తర్వాత ఇంకొక లక్ష కట్టాలండి జిఎస్టీకి, ఎన్ఓసి చేయించుకోవాలి, అప్పుడు మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి అని చెప్తున్నాడంట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి దీనికి బాధితుర బాధితురాలు అయింది ఈ విషయానికి. అసలు వాళ్ళు ఫస్ట్ పాపం అరవై వేలు కట్టినారు. కట్టిన తర్వాత ఇంకా కట్టమంటున్నారు, ఇంకా కట్టమంటున్నారు, మొత్తం లక్ష ఎనభై వేలు కట్టిండ్రంట. లక్ష ఎనభై వేలు కట్టిన తర్వాత ఎందుకు ఇంకా నమ్మకం పోయింది. పాపం వాళ్ళు ఆయన చెప్తున్నా కూడా ఎప్పుడు మిస్టేక్ చేయని మనిషి ఇంటికి లెటర్ వచ్చింది కదా, ఇంటికే కదా లెటర్ వచ్చింది, ఇది మోసం కాదు, పోస్టాల ద్వారా వచ్చింది కాబట్టి ఇది మోసం కాదని డబ్బులు కట్టిండంట. ఆ లక్ష ఎనభై వేలు అప్పు తెచ్చి కట్టిండ్రు, వాళ్ళ కాడ వీళ్ళ కాడ ఇప్పించుకొని చేయి బదులు కింద వచ్చేస్తుంది రేపు ఎల్లుండి అని. మోసం చేసే వాళ్ళ మాటలు ఎట్లుంటాయి తెలుసా? అబ్బా తేనె పోసినట్టే ఉంటాయి నోట్లో, అంత కమ్మగా చెప్తారు ముంచేటప్పుడు. ఒక్కసారి ఆలోచించుకొని meesho కస్టమర్ కేర్ ఉంటుంది, వాళ్ళకు ఫోన్ చేయండి. లేదంటే మన ఫ్రెండ్స్లో ఎవరో ఒకరు ఏదో ఒక ఉంటారు, వాళ్ళకు కనుక్కోండి. మనం చెప్పం, ఎందుకు తెలుసా? అరే వీళ్ళకు first price వచ్చిందంట పద్నాలుగు లక్షలు, వాళ్ళందరూ కులుకుంటారు అని మనం దాచుకోవాలనుకుంటాం. ఆ దాచుకోవడం కాస్త ఇట్లా నష్టపోవడానికి అవుతుంది. ఆ పిల్ల కనుక్కొని మొత్తం చెక్ చేస్తే అవి ఎవరెవరి నెంబర్లో ఆ డబ్బులు వేసిన వెంటనే తీసేసిండ్రు. అయిపోయింది, సర్లే నా టైం బాగాలేదు అని వదిలేసింది. ఆ ఎదవ ముఖాలు బా ఆ ఎదవ ముఖాలు మళ్ళీ ఫోన్ చేసి, మేడం మీరు లక్ష ఎనభై వేలు కట్టిండ్రు కదా, మళ్ళీ ఇంకొక యాభై వేలు కడితే వస్తాయి, మీదొక లెటర్ వచ్చింది అని తిరిగి తిరిగి ఫోన్ చేస్తున్నారంట పాపం. మళ్ళీ నాకు వద్దు నాయనా, మీరు నాకు ఫోన్ చేయొద్దన్నా కూడా పేర్లు మార్చుకుంటూ. విచిత్రం ఏంటంటే ట్రూ కాలర్లో కూడా meesho manager, meesho customer care అనే వస్తుంది, meesho యాప్ అనే వస్తుంది కస్టమర్ కేర్ ట్రూ కాలర్లో కూడా. అది మన దరిద్రం, మన గవర్నమెంట్ దరిద్రం, మన తెలివి తక్కువతనం. ఈ విషయాలన్నీ దాచుకుంటూ పక్కన వాళ్ళకి చెప్పకుండా, చెప్తే మన పరువు పోతుందేమోనని మనం దాచుకోవడం వల్ల ఇంకా పది మంది మోసపోతున్నారు. ఇట్లా చీటింగ్ చేసి బతికే బతుకు బదులు అడుక్కొని బతకండ్రా ఎదవ మొఖాల్లారా, అడుక్కొని బతకండి. బిర్యానీ తినకపోతే ఏం, మీరు పస్తులుంటే ఏమి, ఉపవాసం పుణ్యమన్నొస్తుంది. ఎంతమంది సొమ్ము ఇట్ట తిని బతుకుదామనుండ్రు. మోసాలు చేయడానికి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఆ పనేదో ఆ కష్టమేదో పని చేసుకొని సచ్చేమి, పని చేసుకొని ఏం ఒక్క రూపాయి సంపాదించుకొని తిని సావలేరు. నా ఫ్రెండ్ ఎంత బాధపడిందో అండి, లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు అంట కరెక్ట్గా. పాప మా నెంబర్ కూడా చెప్పుకొని దిగులు పడతా ఉంది. చూడు, నెలకింత సంపాదించే తనింత బాధపడితే ఇంకెంతమంది ఎన్ని లక్షలు ఈ రకంగా మోసపోయిండ్రు. ఓన్లీ ఈ విధంగానైనా స్కాములు, మొబైల్ మీద మోసాలు, ఓటీపీలు దొంగతనాలకు పంపించి స్కాములు చేయడం, మోసాలతో బతికిపోతుంది నాయనా ప్రపంచము. అందుకే కలికాలము అనేది. ఇంకెవరిని నమ్మాలి, ఏ విధంగా నమ్మాలి? చాలా జాగ్రత్త ఇట్లాంటి ఫోన్ కాల్స్ నుంచి మాత్రము. అస్సలు మోసపోయి వాళ్ళు అడిగినట్టు మీ అకౌంట్లు, మీ పేర్లు, మీ అడ్రస్లు అస్సలు చెప్పొద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవడు ఫోన్ చేసి అడిగినా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని అప్పుడు సమాచారం ఇవ్వండి మీ గురించి, ఓకేనా? ఇది ఉపయోగం కోసమే చెప్తున్నానండి నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సజెషన్స్ కూడా మాకు ఇవ్వండి. దాన్ని మా ఫ్రెండును చెప్తున్నా నేను, కంప్లైంట్ ఇయ్యవే అని. వద్దులేవే పరువు పోతుంది, తెలిసి తెలిసి మీరే మోసపోయినారా అని అంటు అంటారు అందరూ అని ఆగిపోతుంది. ఏం చేద్దాం, ఈ రకంగా తయారయ్యిండ్రు మనుషులు.